చెప్పండి.
మీరు పోలీస్ ఆఫీసర్గా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నాం, కానీ ఒకనొక సీన్లో మీరు హీరో అయిపోతారన్నది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. థియేటర్ అందరూ అవునా?
నేను కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు అంత బాగా తెలుగు రాదు, కొంచెం కొంచెం వస్తుంది.
చెప్పండి చెప్పండి.
చిన్నప్పటి నుంచి మాట్లాడే అలవాట్లేదు కదా, అందుకోసం whatever I suppose to say, I say it in English. So it's because I know the, when he narrated the whole script to me, he narrated my portion also well, and then he gave me the full graph of that character called Varadarajan. So eventually he said, like, you know, this is what going to happen. The basic motive of that character was saying, like, oh, some, he is a cop, little corrupt, not hugely corrupt, little corrupt, but he know where to do the corruption, how to do the corruption. But when, when he comes to that particular moment, his humanity has to come up first, then he becomes a cop. That is what the motive and the priority for that particular sequence. And then when, when I say the dialogue, like, you know, if someone rapes your daughter also, will, should, should we leave him? When I said that whole emotion, everything worked because of these two people. When I was doing the rehearsal, the kind of balancing they gave and the kind of time he gave, the time, kind of time he gave, that is why that has come out very well and people are appreciating on that fact.
నా పక్కన చూసేటప్పుడు ఒక అమ్మాయి ఉంది సార్. ఆ అమ్మాయి విజిలేసింది సార్ దానికి. ఓర్ నాయనో అనుకున్నా, అంటే ఒక అమ్మాయి విజిలేయడం అంటే ఆ సీన్కి అప్పటి వరకు అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అది. సార్ ఈ సినిమాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంటర్వ్యూ చేయలేము సార్, ఇది ఈ స్క్రిప్ట్కి ఈ స్టోరీకి ఇంటర్వ్యూ చేయలేము సార్. ఇంటర్వ్యూ చేస్తే దొరుకుతూ ఉంటాం సార్ మనం, కానీ చేద్దాం సార్.
ఎస్, ఓకే సార్.
సార్ ఏంటంటే మీకు నేరేషన్ ఇచ్చేటప్పుడు స్క్రిప్ట్ మీరు చాలా తెలివిగా గెస్ట్ చేస్తారు సార్ ముందు, ఇది వస్తుంది ఇది వస్తుంది అప్పుడు చెప్పరు, కానీ లేటర్ని మీరు చెప్తూ ఉంటారు అరే ఇదని.
తర్వాత
నేను ఇంటర్మిషన్ అయిపోయింది, లక్ష్మీ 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 అంటున్నారు కాబట్టి విజయ్ సార్ స్క్రిప్ట్ని మనం కూడా గెస్ట్ చేద్దామని నేను రెస్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు నేను గెస్ట్ చేశాను సార్. ఒక ఒక ఏరియా ఒక పోర్షన్ వరకు గెస్ట్ చేశా. అరే నాకు ఈగో హట్ అయింది, విజయ్ సార్ మన నేరేషన్ ఇచ్చేప్పుడు విజయ్ సార్ ఏం చేస్తారంటే మన స్క్రిప్ట్ని గెస్ట్ చేస్తారైనా మనం కూడా గెస్ట్ చేద్దామని నేను చిన్న పోర్షన్ వరకు గెస్ట్ చేశాను సార్. క్లైమాక్స్ నా వల్ల కాలేదు సార్ గెస్ట్ చేయడం. అంటే ఆ పక్కన రామన్ మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, అలా అంటే రివీలింగ్ పాయింట్కి ఇలా చూశానండి, ఇదేనా ఇదేనా అంటే అరుస్తున్నారు అప్పటికే థియేటర్లో, ఓర్ నాయనో అని. అసలు ఆ రైటింగ్కి హ్యాట్సాప్ సార్, నిజంగా అంత super writing super writing super అంటే దొరకలేదు, ఎక్కడో దిక్కున దొరికేస్తాం సార్.
అబ్బో.
అంటే ఒక ఒక వంద మంది ఆడియన్స్ చూస్తున్నారు అనుకోండి సార్, ఒక ట్వంటీ మెంబర్స్ అన్నా గెస్ట్ చేస్తారు, ఒక టూ త్రీ మెంబర్స్ గెస్ట్ చేస్తున్నారేమో, అంత సూపర్ రైటింగ్ సార్ ఇది.
అది కాదా బుజ్జి, ఆ ఒక్క షాట్ కదా బుజ్జి, that equal to ten hundred pages of dialogues. That one shot that I was I I didn't understand when you were shooting it.
sir అవును sir,
After I saw the even after I saw the film, I was stunned. Because you can't write it in even hundred pages, you can't write it.
రాయలేము sir అది.
And ఒక్కొక్కటికి ఒక్కొక్క ఒక్కొక్కటి అర్థం వచ్చింది.
అవును
But they think about the life and then karma, everything it is there. Okay, I was stunned by that. That was a great idea.
అసలు అంటే కొన్ని డైలాగ్స్ రాసినా మనం ఒక డైలాగ్ రాస్తాం సార్, క్లైమాక్స్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి, ఆడియన్కి ఒకటి వేరేది అర్థమవుతుంది.
Correct, that's what.
క్యార్ యాక్టర్ ఒకటి యాక్ట్ చేస్తాడు కానీ ఆడియన్ వేరే రిసీవ్ చేసుకుంటాడు. ఇప్పుడు ఉప్పెనలో ఫర్ ఎగ్జాంపుల్ నేను అమ్మాయి అమ్మాయి నాన్న ఆడు నా మీద పడుకోవాల్సిన అవసరం లేదు, నా పక్కనే పడుకుంటే చాలు, మీకు ఎలా చెప్తా అంటే విజిల్ వేసాడు ఎవడో.
<laughs>
నా ఉద్దేశం ఏంటి, ఆడు ఫీల్ అవ్వాలి కదా అని. అంటే మనం మనం ఒకటి రాస్తాం ఒకటి వస్తుంది, కానీ కొన్నిసార్లు డైలాగ్స్ కాకుండా ఒక షార్ట్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది ఒక వంద scene పేపర్లు.
Correct. People, they connect with their life.
Sir exactly sir.
Yeah.
Sir అంటే యాభయో సినిమా ఇలాంటి సినిమా చేద్దారని ఏమైనా ప్లాన్ ఉందా సార్?
ఏం లేదు బుచ్చి, ఇలాంటి హిట్ కూడా నాకు ఇలాంటి ఐడియా లేదు.
సార్
బుచ్చి ఫిల్మ్ చేశాను, బాగా వచ్చింది, కొంచెం కాన్ఫిడెంట్ ఉంది, అందరూ ఈ ఫిల్మ్ని లైక్ చేస్తారని. ఇంత మాస్టర్ పీస్ అని, ఇంత పెద్ద హిట్ అవుతుంది నాకేమీ ఐడియా లేదు. మీకుందా?
ஹிட் ஆகும்னு தெரியும், ஆனால் எவ்வளோ பெரிய எவ்வளோ பெரிய yeah yeah same statement.
ఇంత పెద్ద yeah that's same statement. Yes, because we we enjoyed it while shooting. Everything is good, but this we didn't expect. This is we didn't expect. And then అక్కడ తమిళనాడులో ఎలక్షన్ కాబట్టి అన్ని ఫిల్మ్ పోస్ట్పోన్ అయితే పోస్ట్పోన్ అయింది, మంచి డేట్ రాలేదు.
అవును సార్. సార్
సో అర్జెంటుగా రిలీజ్ చేసాము.
ఇప్పుడు sir
two two three weeks ముందు ప్లాన్ చేసి రిలీజ్ చేసాము. సో ఇంత టైం, ఇంత తక్కువ టైం ఉంది, ఇంకా టైంలో ఎలా రీచ్ అవుతుంది అని చాలా డౌట్.
ఏది ఎప్పుడు రిలీజ్ అవ్వాలో రాసి పెట్టి ఉంటుంది సార్, అంతే sir.
Yeah, that's not it's not in our control.
అవును sir. Sir మీ యాభై సినిమాల ఈ జర్నీలో మీరు గుర్తురారు, ఒక సంతానం గుర్తొస్తాడు, ఒక శిల్ప గుర్తొస్తుంది, ఒక గైక్వాడ్ గుర్తొస్తాడు, ఒక రాయణం గుర్తొస్తుంది, భవానీ గుర్తొస్తాడు.
Open ఆయన
అంటే Vijay Sethupathi గారు గుర్తురారు సార్ నిజంగా చెప్పాలంటే. అది అంటే ఈ యాభై సినిమాలు ఇక్కడ నుంచి యాభై సినిమాలు చేశారు కదా, యాభై సినిమాల్లో ఒక నటుడిగా, ఒక యాక్టర్గా, ఒక వ్యక్తిగా ఫస్ట్ మూవీ నుంచి యాభై సినిమా వరకు మీలో ఏమైనా తేడా అంటే వచ్చిన తేడా ఏంటి సార్?
ఒక టైర్డ్ డిఫరెన్స్
తేడా డిఫరెన్స్ ఫస్ట్ మూవీ నుంచి ఈ మూవీ వరకు అంటే?
అన్నీ డిఫరెంట్ కదా. How do I say that? Because ఒక see, take your film Uppena, why should I play as a heroine father?
Sir exactly sir.
Correct. That's now film is hit, everybody knows Buchi.
Sir exactly sir.
That time nobody knows, right? And then uh, it is a risk for me, right?
Yes sir.
Doing as a heroine father, it is a risk for me.
అవును sir,
But of course, uh, Sukumar sir చెప్పారు, నేను విన్నాను. I think you remember that there is a Prabha was there, he can speak Tamil, but I told you to speak Telugu so that I can understand how you are going to make the film.
అవును sir. Prabhas sir. Exactly yes sir.
మీరు చెప్పిన తర్వాత నేను ఇమీడియట్గా చెప్పాను, నేను మీకోసం చేశాను, నా దగ్గర డేట్ లేదు, అది ఉంది కదా.
Exactly sir. అవును సార్.
That's all.
I no expectation. నాకు తెలుగు ఇంకా బాగా రాదు. నాకు ఎంత చాలా చదివే, ఎన్ని ఎన్నిసార్లు చదివాను మీకు తెలుసు, ఎన్నిసార్లు చదివాను.
అవును సార్,
It was very difficult because I don't Telugu.
తెలుసు
I keep reading it, reading it, reading so many times. It was very difficult. But because I see one sincere, responsible director Buchi Babu. That's the reason, right?
Sir.
You know it. I didn't take time.
అవును sir, అవును అవును sir, అవును sir,
Immediately I said, because I like your passion, Buchi, I will do it for you.
అవును సార్. అది కూడా మీరు తమిళ్లో చెప్పారు సార్.
చేశాను కదా.
తమిళ్లో చెప్తే నాకు అర్థం కాలేదు మీరు చేస్తున్నారు. పక్క పర్సన్ అన్నాడు ఏంటంటే మీ సినిమా చేస్తారన్నారని. Sir
<laughs> So that's all. That moment, that moment we we choose film, that's all.
sir
I don't know that film will be a hit, big super duper. నాకు అలా తెలియదు.
అవును sir,
The way you written Uppena was very good. I loved it. Okay, I know it is very difficult for me to handle it. One is language, and then this is, and people will ask a question about my career.
అవును sir,
There are so many, so many, so much things are there.
అవును sir,
But in front of me, one, one guy is uh, saying it with so much of uh, uh, passion is there. So much, I saw so much passion in your eyes. So I said, okay, cheddam. Same way I got a chance now. Somebody gave me first film chance. Correct, Anna?
అవును అవును Sir, అవును sir,
There are so many people are trying. But somebody saw something in my, in my face. That is my director, Seenu Ramaswamy. He gave me a chance. That's how my life is started. So some same way every story, you get inspired for some reasons.
Yes sir,
నేను నిఖిల్ నిఖిల్ అని ఫస్ట్ ఫిల్మ్ కొరంగ్ బొమ్మాయి చూడలేదు.
అవును సార్,
షూటింగ్ వెళ్ళి షూటింగ్ స్టార్ట్ చేయింది రెండు రోజుల ముందు చూసాను.
అవును
ఎందుకంటే the way he written was very nice. The so I have no doubt.
sir,
So I can understand how much. So నాకు ఇదన్నీ తెలియదు. He wrote fourteen versions of this film five ఇయర్స్లో.
sir,
నాకు ఇదన్నీ తెలియదు. నేను విన్నాను ఆ టైంలో నైంటీ సిక్స్ ప్రేమ్ సార్ ఒక స్టోరీ, ఇలాంటి స్టోరీ not same వెళ్తుంది.
Yeah yeah
నేను వాళ్ళకి చెప్పాను, I gave I said okay to that film. If I'm doing that film means I will not do this film.
okay sir, okay,
Okay, the film it is not same same script, but the end I not idea, that victim is same, not idea.
the idea the wrong. Yeah okay. Yeah sir sir.
That victim, no, the girl, the girl, that thing, no, that is same. So I told him, if I am doing that film means I will not do this film. Then Prem sir uh, wrote another film, so I said okay to this film. Uh, Because if I can't do the, otherwise I have to do for in four five years gap. Immediately I can't do. That's what I told when I heard script is super, but I already said okay to another film, so so I can't do this. Then uh, when when he said I'm writing another script, then I said okay to this film. That that's how it started, right? Yeah, that's all. So I believe అన్ని క్యారెక్టర్ నాకు నచ్చింది, దాంట్లో ఏమైనా ఉంది, maybe something miss, some films didn't do well, character didn't reached. But if you ask me, if you sit and ask me about fifty films, I can have a reason for fifty films why I did all the films. And then it is not only fifty films, I heard more than five hundred films, stories. So it is fifty is not exactly fifty.
Exactly, correct sir, correct point sir.
Maybe five hundred, six hundred. Out of that I నేను ఇది ఫిఫ్టీ ఫిల్మ్స్ చూస్ చేశాను. So it was a good experience, no?
Sir Uppena అన్నారు కాబట్టి ఉప్పెన గురించి ఒక క్వశ్చన్ సార్. నేను చాలాసార్లు మీ దగ్గరికి వస్తాను, ఉప్పెన గురించి ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్. మీరు ఎప్పుడైనా ఇలా మాట్లాడితే నేను వినడం కానీ సార్, మీరు మాట్లాడితే నేను చెప్పడం కానీ, అంటే ఉప్పెన క్లైమాక్స్ మీకు చెప్పడానికి వచ్చినప్పుడు అది లెవెన్ పేజెస్ ఎన్నో ఉంటుంది సార్, దాంట్లో మీకు ఒక్క డైలాగ్ కూడా ఉండదు సార్. కానీ మీకు చెప్పే సీన్ నేను నేరేట్ చేసిన తర్వాత మీరు హగ్ చేసుకుని జస్ట్ వాటర్ డ్రాప్లో భలే రాసారో బుచ్చి అని హగ్ చేసుకున్నారు సార్.
ఓకే,
నేను ఇప్పుడు మనం షూట్ స్టార్ట్ చేసాం, క్యారవాన్ నుంచి మీరు వచ్చారు, ఆడియన్స్ అందరూ సినిమా చూసిన తర్వాత Vijay Sethupathi ఒక డైలాగ్ లేకుండా సైలెంట్గా భలే యాక్ట్ చేశాడు రా అంటే, ఒక డైలాగ్ లేదు మీకు అంటే మీ సైలెన్స్ కూడా యాక్ట్ చేస్తారు సార్. అంటే అది ఏం తీసుకుంటారు సార్ అక్కడ? అంటే
అది కాదురా, రాయనమణి ఒక రాయనమణి రాయనమణి ఒక మంతి మంతి కదా, మనిషి మనిషి ఎలా తెలుగులో చెప్తారు?
మనిషి Person man Person
Man man person. Rayanamani ఒక person, he gives importance to the caste, caste ఎక్కువ ఇంపార్టెన్స్ చేస్తారు.
caste sir, అవును sir,
That scene is the realization.
Yes sir,
It is realization. That's what we did, right?
అవును సార్, అవును sir,
It's realization. So when you realize something, somebody is coming and hitting you.
Sir, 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 sir,
That is your own daughter is hitting you, hitting all your egos, and she is teaching a lesson.
sir,
So it's time to listen and realize.
sir,
It is not only for Rayanam.
sir.
Who all stuck with the caste and think they are great, that's for them only, them also. So it's just listening. And then ఆ సీన్లో రాయనకి చెప్పడానికి ఏమీ లేదు. ఏమైనా చెప్తే దాంట్లో
ఏమీ లేదు కానీ సార్ ఆ సైలెంట్లో కూడా మీ కళ్ళు కానీ నేను చాలాసార్లు చూసా ఎడిటింగ్లో కూడా, అంటే అమ్మాయి ఇచ్చే ప్రతి డైలాగ్కి మీ ఎక్స్ప్రెషన్తో మీరు డైలాగ్ చెప్పకుండానే చెప్పినట్టు అర్థమయ్యేది.
విన్నాను నేను. అమ్మాయి నా నాకు నేను ఆ అమ్మాయిని మర్చి, అది నా కూతురు, నేను మర్చిపోయాను.
సార్, సార్
ఇది ఇది నా పెరుగు పెరు పరువు.
పరువు పరువు అండి
ఆ తర్వాత నేను ఆ వర్డ్ యూజ్ చేయలేదురా, అందుకే పరువు.
సార్, పరువు సార్,
ఆ పరువు గురించి ఆలోచించి ఆలోచించి నా నా కూతురు గురించి ఆలోచించలేదు కదా.
సార్ అవును సార్,
ఎప్పటి నుంచి పరువు గురించి ఆలోచించే ఉంటాను, కానీ నా కూతురు గురించి ఆలోచించలేదు.
సార్.
అది ఎక్కువ రీజన్స్ ఉంది దాంట్లో. మీ చాలా బాగా రాశారా.
Sir
So I just I was just listening and it happen. దాంట్లో ఏమి ప్లాన్ లేదు. See, and then an actor should know where to speak, where not to speak. Acting is not depending on saying dialogues, అది కదా.
అవును సార్.
ఇప్పుడు నేను నేను చెప్తాను, దాంట్లో లైఫ్ లేదు. మీరు వింటున్నాను కదా, అక్కడ ఉంది లైఫ్, అంతే అయిపోయింది.